పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మొన్న పద్దెనిమిదవ తారీఖున జనవరి పద్దెనిమిది ఒకటి ఇరవై ఐదు అంటే పద్దెనిమిదవ తారీఖున త్యాగరాజస్వామి వారి ఆరాధనోత్సవాలు ప్రారంభమైనవి. సంగీతం అంటే కేవలము తన సంపాదనకి, పేరు ప్రతిష్టలకి, ప్రతిభా ప్రదర్శనలకు కాకుండా సంగీతం అంటే యోగశాస్త్రమని, కైవల్య సోపానమని, భగవంతుని చేరవడానికి సులువైన మార్గమని త్రికరణ శుద్ధిగా నమ్మి ఆచరించిన మహనీయులు శ్రీ త్యాగరాజస్వామి వారు, శ్రీ ముత్తుస్వామి దీక్షితుల వారు, శ్రీ శ్యామశాస్త్రి వారు. వీరిని సాంప్రదాయానుసారంగా సంగీత త్రయమని కూడా వ్యవహరిస్తారు. తమ తీయని పలుకులతో, తమలో నాటుకున్న భక్తి బీజాలతో వారు వ్రాసిన ప్రతికృతి ఓ ఉపనిషత్తు వాక్యాలుగా, మంత్రశాస్త్రంలా భక్తి సూత్రాలకు సాక్షాత్కారంగా నిలిచాయి. తమ ప్రతి శ్వాసయందు చేసే పనియందు నిరంతరము బ్రహ్మచింతనచే భువియందు నడయాడి భారతీయ సాంప్రదాయ శాస్త్రీయ సంగీత తత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మంత్రసిద్ధులు నాదబ్రహ్మలైన త్రిమూర్తి త్రయానికి సవినయంగా అనేకానేక సాష్టాంగ నమస్కారములు సమర్పించుకుంటూ, తమిళనాడు రాష్ట్రంలో తిరువారూరు గ్రామం వాగ్గేయకారత్రయం నడయాడిన దివ్యక్షేత్రం. శ్యామశాస్త్రి, ముత్తుస్వామి దీక్షితుల వారు, త్యాగరాజస్వామి వారు ఈ గ్రామంలో జన్మించారు. అయితే తమిళనాడులో నివసించిన ఈ ముగ్గురు వాగ్గేయకారులు తెలుగువారు కావడము మన అదృష్టము. శ్యామశాస్త్రి వారు, ముత్తుస్వామి దీక్షితుల వారు సంస్కృతము, తెలుగు, తమిళంలో కృతి రచన చేయగా, త్యాగరాజస్వామి వారు మాత్రము తెలుగులోనే తమ కృతి రచనలు చేశారు. త్యాగరాజస్వామి వారు నారద మహర్షి చేసిన మంత్రోపదేశంతో తొంభై ఆరు కోట్ల రామనామ జపమును చేశారు. ఈ సాధన చేసే సమయంలో త్యాగరాజస్వామి వారికి కలిగిన దివ్య దర్శనాలే వారు రచించిన అనేక కృతులనని పెద్దవాళ్ళు చెప్తారు. జగదానందకారక అంటూ రాముణ్ణి స్తుతించి సాధించనే ఓ మనసా ఎందరో మహానుభావులు అంటూ రాముడిని కీర్తించిన త్యాగయ్యని స్మరించుకోవడము ఎంతో గొప్ప పుణ్యం ఉంటే తప్ప సాధ్యపడదని సంగీతకారుల నమ్మకము. ఆరాధనోత్సవము ప్రముఖ వాగ్గేయకారులు నాదబ్రహ్మ సద్గురు శ్రీ త్యాగరాజస్వామి వారు పద్దెనిమిది వందల నలభై ఏడవ సంవత్సరంలో పరమపదించారు. వారిని స్మరించుకుంటూ సంవత్సరానికి ఒకసారి జరిగే సంగీతోత్సవాలే ఈ ఆరాధన మహోత్సవాలు. ఈ ఉత్సవము త్యాగరాజస్వామి వారు పరమపదించిన రోజైన పుష్యమాసము బహుళ పంచమి రోజున ఘనంగా నిర్వహిస్తారు. ప్రస్తుతం జరుగుతున్న ఆరాధనోత్సవ సాంప్రదాయానికి వంద సంవత్సరాల కన్నా తక్కువ వయసే ఉంటుంది. తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లా తిరువాయూరులోని త్యాగరాజస్వామి వారి అధిష్టానం ప్రాంగణంలో ఈ ఉత్సవము జరుగుతుంది. ఈ ఉత్సవాలకు ప్రపంచవ్యాప్తంగా అనేక మంది సాంప్రదాయ శాస్త్రీయ సంగీత విద్వాంసులు త్యాగరాజస్వామి వారికి తమ భక్తిపూర్వక నివాళులు అర్పించడానికి వస్తారు. ఈ ఆరాధన మహోత్సవాలప్పుడు సంగీత విద్వాంసులంతా వారి సమాధి వద్ద కూర్చొని ఆయన స్వరపరిచిన కీర్తనలను ఆలపిస్తారు. అలానే ముఖ్యారాధన రోజున పంచరత్న కీర్తనలను బృందగానంగా ఆలపిస్తారు. త్యాగరాజస్వామి వారి అధిష్టానము త్యాగరాజస్వామి వారు పద్దెనిమిది వందల నలభై ఏడవ సంవత్సరంలో పరమపదించారు. వారి భౌతిక కాయాన్ని వారి శిష్యులు తిరువాయూరు గ్రామమున కావేరీ నది ఒడ్డున అధిష్టానంగా చేసి ఒక స్మారక చిహ్నాన్ని నిర్మించారు. వారి శిష్యులందరూ ప్రతి సంవత్సరము వారి ఆరాధనను ఎవరి ఇళ్లల్లో వారే జరుపుకునేవారు. మొదట్లో కాలక్రమేణా కొన్ని సంవత్సరాల తరువాత ఎవరూ పట్టించుకుపోవడంతో త్యాగరాజు స్మారక చిహ్నం పాడుబడిపోయింది. ఆ సమయంలోనే త్యాగరాజస్వామి వారి వద్ద విద్యనభ్యసించిన ఇద్దరు శిష్యులు ప్రముఖ సంగీత విద్వాంసులైన ఉమయల్పురం కృష్ణ భాగవతార్, సుందర భాగవతార్లు తమ గురువుగారి సమాధి దుస్థితిని చూసి చలించిపోయి వెంటనే ఆ ప్రాంగణాన్ని పునరుద్ధరణకు ఏర్పాట్లు చేయాలని సంకల్పం చేశారు. ఆ తర్వాత నుండి ప్రతి సంవత్సరము తమ గురువుగారి ఆరాధనను అక్కడే జరపడానికి నిశ్చయించారు. అలా పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో త్యాగరాజు వారి ఆరాధనోత్సవాలు ప్రారంభమైనాయి. ఈ ఉత్సవాలలో సాంప్రదాయానుసారంగా త్యాగరాజస్వామి వారి అధిష్టానమునకు పూజలు ఘనంగా జరుగుతాయి. తరువాత కాలంలో బెంగుళూరు నాగరత్నమ్మ అనే గొప్ప విద్వాంసురాలు తన యావదాస్తిని అమ్మేసి త్యాగరాజస్వామి వారి యొక్క వారసత్వాన్ని తర్వాత తరాలకు అందేలా చేయడానికి, ఆయన స్మృతులను భద్రపరచడానికి సంకల్పించి వారి సమాధి వద్ద పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆలయ నిర్మాణం ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరంలో ఆ నూతన ఆలయానికి కుంభాభిషేకం నిర్వహించారు. నాగరత్నమ్మ తన చివరి రోజులు తిరువాయూరులోనే గడపాలని తనకున్న సంపదనంతా త్యాగరాజస్వామి వారి సేవకే అంకితం చేసింది. పంతొమ్మిది వందల యాభై రెండులో ఆమె చనిపోయినప్పుడు ఆమెను త్యాగరాజస్వామి వారి సమాధికి సమీపంలోనే ఖననం చేసి ఆమె సమాధి వద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేశారట. ఆ విగ్రహము త్యాగరాజస్వామి వారి సమాధిని చూస్తూ ఉన్నట్లుగా ఉంటుంది. అలా ప్రతి సంవత్సరము ఈ ఉత్సవాలు.
పుష్యమాసంలో బహుళ పాడ్యమి నుండి పంచమి వరకు ఐదు రోజుల పాటు బ్రహ్మోత్సవాలుగా ఘనంగా జరుపుకుంటారు. ఈ ఉత్సవాలకు శాస్త్రీయ సంగీత విద్వాంసులే కాకుండా భారతీయ శాస్త్రీయ సంగీతాభిమానులు సైతము ఎందరో ఈ ఉత్సవాలను వీక్షించడానికి పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుంటారు. వ్యాసో నైగమ చర్చయా మృదుగిరా వల్మీక జన్మాముని వైరాగ్యే సుఖయేవ భక్తి విషయే ప్రహ్లాద ఏవ స్వయం బ్రహ్మనారద ఏవచ అప్రతిమయోహ సాహిత్య సంగీతయోహ యో రామామృతపాన నిర్జిత శివ తం త్యాగరాజం భజే. అంటే వేదజ్ఞానములో వ్యాసునితోనూ, కావ్యరచనలో వాల్మీకితోనూ, వైరాగ్యములో శుకునితోనూ, భక్తిలో ప్రహ్లాదునితోనూ, సాహిత్య సంగీతములలో బ్రహ్మనారదులతోనూ, రామనామామృత పానములో శంకరునితోనూ పోల్చదగిన వారైన శ్రీ త్యాగరాజస్వామికి నమస్కరిస్తున్నాము అని ఈ శ్లోకం యొక్క అర్థము. త్యాగరాజస్వామి వారికి శ్రీరామచంద్రమూర్తి సాక్షాత్కారము కలిగింది. మరి ఈ చిన్నారి ఆలపించిన సంగీత స్వరాన్ని విందామా?
మ ప ని మ ప ని రే మ ప ని ప మ రే రే గ రే స రి ప ని రి స రే ప ని స రి రే గ రే స రి మ ప ని ప ని మ ప రి గ రే స రి మ ప మ ప ని ప ని మ ప రి మ ప రి మ ప ని స రి రి గ రి స ని ప మ ప ని ని స రి గ రి రి గ రి స ని స రి స స ని ప రే మ రే ప మ ప స ని ప మ రే గ రి స ని శంద రో మ హ రు ప ఊ పరమ భాగవత మౌని వర శశి విభాకర సనక సనందన దిగీశ సుర కిం పురుష కనక కశిపు సుత నారద తుంబురు పవన సోను బాలచంద్రధర శుక సరోజ భవ.
ఈ చిన్నారి ఎంత చక్కగా కీర్తన ఆలపించిందో కామెంట్ చేయండి. Okay, thank you.